తొమ్మిది నంబర్లోడా దివాకర్ రెడ్డి దయాదాక్షల్లో నువ్వు అన్ని పదవులు చూసినావురా రే. ఏందరా మాట్లాడతావు? లయ్యాస ఫోన్ కూడా పోలేదురా నేను. నాకేమట్టింది? నువ్వు ఒక లుచ్చా నా కొడుకువి కాదురా. ఏమేం మాట్లాడతావురా పనికి మళ్ళీ నా కొడక్క? ఎన్నిసార్లు నువ్వు ఎంపీ ఎమ్మెల్యే, నీకు మున్సిపాలిటీ గురించి తెలుసురా నా కొడక? ఎట్లా చేస్తురా ఇరవై నాలుగు కోట్లకు వేస్ట్ తీసుకుపోయేదానికి? రారా పనికి మళ్ళా కొడక్క, పనికి మళ్ళా కొడక్క రారా. పదహైదేళ్ల కింద నేను వేసినారట మిషనరీ నా కొడక్క, పనికి మళ్ళా కొడక్క. ఏమనుకుంటే కదరా నిన్ను లా చేసినావు నువ్వా? ఎట్లా పెడుతున్నావు ఇరవై నాలుగు కోట్లు? మీ అమ్మ సొమ్మ, మీ అబ్బ సొమ్మ, నీ సొమ్మరలే. అంత ఈజీగా పెడితివే. రారా నా కొడక, ఈడ్చుకొస్తా, ఈడికొచ్చి మిషన్ చూపిస్తా. పదహైదు నెలల పదహైదు ఏళ్ళ కింద పెట్టిన మిషన్ చూపించుకొస్తారా నీకు? నువ్వు నా కొడక, నువ్వు నా గురించి మాట్లాడతావా? సిగ్గులే నా కొడక. ఎట్లా ఎట్లా తింటారా తొమ్మిది కోట్లు బిల్లు చేసుకునే మాట్లాడతావు నువ్వు నా గురించే? ఆహా, నీకు సిగ్గులేని నా కొడక, సిగ్గులేని నా కొడక. ఆసుపత్రుల్లో అది పారిశుద్ధ కార్యక్రమాలకి ఏదో కోటా ఇస్తారా, దాంట్లో నీకు నెలకు ఐదు లక్షలు తెచ్చినావురా. లే గలీజు నా కొడక, నువ్వు నా గురించి మాట్లాడతావు లే లుచ్చా నా కొడక్క. ఏమనుకుంటున్నావు నువ్వు నన్ను? మెడదెబ్బలు తింటావు, మెడదెబ్బలు తింటావు. లే గుచ్చుకోట గల్లు ఏం చేసినావురా నా కొడక నువ్వు నీ తమ్ముళ్ళు? ఎవరప్ప సొమ్మురా? గుంతలు పెట్టి లోపలికి దూరి మా మైనర్లన్నీ కొట్టి మాది నాగిరెడ్డి కొట్టలే నువ్వా? తల్లి లంజా కొడక, నోరు తెరచద్దు, ఇంటికాడ ఎక్కిస్తా నా కొడక నిన్ను. పెద్ద పుట్టింగాడి ప్రెసిడెంట్. నీ హిస్టరీ ఎంత చెప్తారా నీకులే? నేను రికార్డు అయినా చూపిస్తా నా కొడక. ఇగో నీ భూములు, గవర్నమెంట్ భూములను నీ పేరుతో చేయించుకున్నావు లేదా చెప్. ఏ వస్తారా, ఇవన్నీ తీసుకొని వస్తా, మళ్ళీ అన్ని ఎంక్వైరీ పెట్టిస్తా. పనికి మాల నా కొడక్క, ఇంట్లో లేదో బంధువులే నా కొడుకని ఊరుకుంటే ఏమ్రా? ఆ రోడ్లో కళ్యాణ్ ఎమ్మెల్యే రోడ్లు చేసినాడు పాప ఆయన కాంట్రాక్టర్, నువ్వు కొట్లే?
నువ్వు సాచాగాడు అనుకుంటున్నారులే. రే IT ఇది నేను ఇప్పుడు బయటికి తీస్తా. మీ పక్కన IT అది ఉంది ఐటీఐ వస్తా. నాలుగో తేదీ ఐదో తేదీ వచ్చి నీ అమ్మ మీ గేట్లు గీట్లు అన్ని పలకొడతా, రికార్డు తీసుకొచ్చి పలకొడతా. ఏం రా నువ్వు కూడా మాట్లాడుతున్నా నా కొడక్క? ఏమనుకుంటున్నావురా? ఏం పీకుతారా? నువ్వేం చేయలేవు నా కొడక్క. ఏమంటే ఆ తాడిపత్రి ఆ అనంతపురం తెలుగుదేశం వాళ్ళు ఏమో ఎందుకు ఊరుకుంటారు నాకు తెలియదు. ఏమన్నా కొందరికి ఏమన్నా మ్యాచ్ ఫిక్సింగ్ ఉందా? నోరే తెరచడంలే. చంద్రబాబు నాయుడు అన్న నోరు తెరుస్తారు, ఎవరినన్నా నోరు తెరచడంలే. అంత ఏదో తాడిపత్రి కార్యకర్తలు నోరు తెరుస్తున్నారు. లే ఏంద్ర నీ కత్త? నువ్వు గుత్తి రోడ్లు ఏం చేసినావురా? శెట్టి గారిది ముప్పై సెంట్లు కొట్టలే, శెట్టి గారిది ముప్పై సెంట్లు కొట్టలే. లే ఏం సాచా నా కొడుకురా నువ్వు? ఏం సాచా నా కొడుకురా? ఆడ దీంట్లో లతంగ్లా షాప్ దగ్గర ఎందుకు వాడి షాప్ అట్లే ఉంది. వాడిని చైర్మన్ చేసి సుమారు అది కొడుతూ నాలుగైదు కోట్లు కొడుతుంది. నేను చెప్తా చూడు నా కొడక, నీకు పోయినసారే నీకు టికెట్ ఇవ్వకుండా పోయినారు. ఎందుకు ఇచ్చినారు తెలుసా నీకు? ఆయన పెద్ద ఆయన ఉండలే, పెద్దిరెడ్డి అన్న బంధుత్వం ఉంది నీకు ఇచ్చినారు. సిగ్గులే. అన్నేళ్ళు పనిచేసి ఇరవై మూడు వేల ఓట్లతో ఓడిపోతావా? ఆ కొడక మేము తెలుగుదేశం మీ కాంగ్రెస్ మీ గవర్నమెంట్లో కూడా నా కొడక నేను ఇక్కడ గెలిచినాం రా. ఒక్కసారి ఏదో ఓడిపోయాను, అది ఆరు వేల ఐదు వందల ఓట్లతో ఓడిపోయినాం. తెలుగు వైఎస్ఆర్లోనే నేను గెలిచినారా? నువ్వు మా గురించి మాట్లాడతావా? మాట్లాడరా. నువ్వు గనక మొగోడివైతే నువ్వు మాట్లాడు. తెలుగుదేశం మీద కానీ, చంద్రబాబు నాయుడు గురించి కానీ, పవన్ కళ్యాణ్ గురించి కానీ, లోకేష్ గురించి కానీ నీ నోట్లో వచ్చిందనుకో ఏం కాదు, నేను కొడితే కూడా దిక్కులేడు రే. మళ్ళీ దిక్కి నేనే. ఎవడురా నీకు? ఆ శివరామరెడ్డి గారు ఉన్నాడా? నోరు మూసుకో నా కొడక్క. నేను ఇవన్నీ ఎంక్వైరీ పెట్టిస్తా. ఈ భూములు ఎవర్రా చెప్పురా? మీ నాయన ఇచ్చినాడా లేదా మీ తాత ఇచ్చినాడా? నువ్వు యాడ నుంచి వచ్చింది నాకు తెలియదు. మీ అమ్మ మా అక్కరా జూటూరు నుంచి వచ్చింది. అమ్మ అమ్మ తింటావా? తమా చేస్తారులే. కూర ఈసారి కూర తెలుగుదేశం ఉంది కూర. నువ్వే కాదు నా కొడకల్లా అందరికి చెప్తారు ఈ పొద్దు.
మమ్మల్ని తిట్టేప్పుడు లేదురా నీ అమ్మ నా కొడుకు యాడికి పోయిండురా, ఇసుక అంత తోలరు కదా నీ అమ్మ నా కొడక్క యాడికి పోయిండురా వద్దు. నేను ఈ గవర్నమెంట్లో కూడా ఇసుక తోలితే నేను పట్టించి నా కొడుకు లాస్ట్కు పోలీస్ స్టేషన్ దగ్గర నిలబడినాడు రా. బుడబుక్కలు నా కొడక్క లే, నువ్వు ధర్మారావు అని తాడిపత్రి కూడా వెనక వేసినావు అంటే వాడికి వీనికి అవుతాయి. నేను ఇంతవరకు ధర్మారావు నుంచి మాట్లాడలే, వాడు ఏమో మాట్లాడతాడు రా మమ్మల్ని. లే ధర్మారావుని కూడా చెప్తానా, నువ్వేమేం మాట్లాడిపోయినావురా? ఇంకా ఉందిరా లే ధర్మారావు, మీ అమ్మ ఈడ ఉంది, మీ నాయన ఇంకా మర్చిపోలే. లే వెంకట్రామ్గా, లే వెంకట్రామ్గా ఊరిపిస్తాడు ఆ కొడక నిన్ను. ఐఐటి ఐటీఐకి ఖచ్చితంగా నేను తీసుకుంటా, నువ్వు మీ అబ్బకు చెప్పుకోవాలా చెప్తా కూడా నా అజ్జా కొడక నిన్ను. ఏమరా ఏమనుకుంటాను? యాష్ అంటే ఫ్లై యాష్ ఏం చేస్తారు నీకు ఫ్లై యాష్ గురించి? నాకేడ కబ్జా గిబ్జాలు లేవు లే, ఏం చేస్తారు మొత్తం పోగొట్టరు. నేను కేర్ కూడా చేయను. డబ్బులు నాకు ఆశ ఉన్నట్టు ఎంతో సంపాదించింది మీ మాదిరి. నా కొడక నీకుంది నాతో. నువ్వు తెలుగుదేశం ఎవరిని మాట్లాడినా అయ్యా తెలుగుదేశం కార్యకర్తలు, ఎమ్మెల్యేలు, ఎంపీలు ఎవరు తెరవండి అయ్యా, నోరు తెరవండి. చేదు కాకపోతే నోరు మూసుకొని ఉండండి. ఎందుకు అంటున్నారు అందరూ? ఎందుకు అంటున్నారు? అసలు నన్ను అడిగితే చంద్రబాబు నాయుడికి పాపం ఆయన విజనరీ, ఆయనకు వేరే కావట్లే. ఎట్లా నా ఆంధ్రప్రదేశ్ ముందుకు తీసుకెళ్ళా ముందుకు తీసుకెళ్ళాలనుకుంటున్నారు. నాకు కూడా అట్లే ఉంది, తాడిపత్రి కూడా నేను ముందుకు తీసుకోవాలని ఉంది. కానీ నేను మొదలు పెట్టానంటే ఏమే ఆయన విజనరీ, ఎట్లంటే అట్లా వాగితే ఊరుకుండే పరిస్థితి లేదు. ఆయన చంద్రబాబు నాయుడు కేవలం అభివృద్ధే, ఆయనకు కోపం లేదు, తాపం లేదు. ఎవరు ఏమన్నా ఏమని అనిపించుకోవడానికి రెడీగా ఉన్నాడు. ఎందుకు? చేత కాక కాదు, చేత కాక కాదు, ఆయన విషనరీ ఒకటే. నేను ఎలా అయినా సరే నేనున్నంత వరకు ఈ ఆంధ్రప్రదేశ్ ముందుకు తీసుకెళ్ళండి. ఏందయ్యా ఆయన ఇరవై నాలుగు గంటల్లో మూడు వందల అరవై రోజులు పనిచేస్తున్నాడు. ఈ ఆయన ఏమొకటే, ఎలా అయినా సరే ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజలు ముందుకుండాలనే ఉద్దేశంతోనే. ఆయనకి అన్నీ లేక కాదు, ఆయనకు కోపం ఉంది, తాపం ఉంది, రోషం ఉంది, అన్నీ ఉంది. అవన్నీ పక్కన పెట్టినాడు.
నాకు ఉంది విజనరీ, కానీ నాకు ఈ మూడు ఈ రెండు కూడా ఉన్నాయి. తాపం ఉంది, రోషం ఉంది, కొట్టేది కూడా చేతనవుతుంది. మంచికి మంచి ఎంతవరకే. నోరు పారేసుకుంటావా నా కొడక? నువ్వు నోరు పారేసుకుంటావు భద్రం నా కొడక. నువ్వు ప్రెసిడెంట్ అనుకుని ఏమని అనుకుంటారేమో. అయ్యా మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఇంకా వాళ్ళు మాట్లాడిస్తారు కదా, మీరా ఏడికి మాట్లాడిస్తున్నారా? యా ఊర్లో ఆ ఊర్లో ఇచ్చాక మనల్ని అందరూ సతాయించలే, ఎంత సతాయించినారు? మన కార్యకర్తలు నిరుత్సాహంగా ఉన్నారు. ముందుకు రండి నాయకులారా, ముందుకు రండి.